హాయ్ అండి, welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్ ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయటం అయితే మర్చిపోవద్దు. వీడియో అనేది కంటిన్యూషన్గా అయితే చూసేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇక్కడైతే మార్నింగే లేచి ముగ్గు అయితే ఇలా అయితే వేసానండి. ముగ్గు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఫ్రైడే కాబట్టి పసుపు కుంకుమ కూడా పెట్టుకున్నాను అనమాట. ఇక్కడైతే పిల్లలు అయితే లెగవలేదు. పిల్లలు లేచేటప్పటికి ఏంటంటే వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసుకోవాలి. హాఫ్ వర్క్ అన్నా కంప్లీట్ అవ్వాలి, ఎందుకంటే పిల్లలు లేచాక వాళ్ళు వర్క్ ఉంటుంది కాబట్టి. ఇక్కడైతే లేచిన వెంటనే కిచెన్ మొత్తం కూడా తుడిచేసి పసుపు బొట్లు అయితే పెట్టుకున్నాను అనమాట. ముగ్గది వేసి నైట్ అయితే శనగలు నానబెట్టానండి. శనగలు ఎందుకు నానబెట్టానని అనుకుంటున్నారా? పిల్లలకి ఏంటంటే స్కూల్లో vinayaka సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి అనమాట. సాటర్డే హాలిడే ఇస్తారు కాబట్టి ఫ్రైడే వచ్చేసి వాళ్ళకి పంపించమన్నారు.
అయితే
గుగ్గిళ్ళు vinayaka బొమ్మ అయితే పంపించమన్నారు అనమాట. అందుకని వీళ్ళిద్దరికీ కావాలి కాబట్టి థర్స్డే నైట్ వెళ్ళి బొమ్మలు అయితే తీసుకొచ్చామన్నమాట. వినాయకుడివి ఇద్దరికి చెరొకటి అయితే తీసుకొచ్చామండి. ఒకటేమో చిన్న బాబుకి, ఒకటేమో పెద్ద బాబుకి అని. ఇద్దరికి ఒకటే పెద్ద తీసుకొద్దాం అనుకుంటే ఇద్దరు ఎవరి క్లాస్లో వాళ్ళు సబ్మిట్ చేయాలి, ఎవరిది వాళ్ళకి కావాలి అన్నారు. అందుకని చెప్పేసి ఇలా అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడైతే తెచ్చిన వెంటనే కాఫీ అనేది ఉండాలి కదా, ఇక్కడైతే టీ పెట్టుకొని పక్కన కుక్కర్లో పిల్లలకి ఏంటంటే గుగ్గిళ్ళు పంపించాలి కాబట్టి గుగ్గిళ్ళు అయితే కుక్కర్ అయితే పెట్టాను అనమాట. ఇక్కడైతే వంకాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నానండి. అన్నం అయితే పెట్టేశాను. పిల్లలకి ఏంటంటే బ్రేక్ఫాస్ట్ అయితే వెస్టేజ్ ప్రోడక్ట్లు బ్రేక్ఫాస్ట్ అని ఉంటుందండి. దాంట్లో ఏంటి అంటే అన్నీ కూడా మిక్స్ అయి ఉంటాయి అన్నమాట. ఆ బ్రేక్ఫాస్ట్ అయితే పిల్లలు పాలల్లో వేసుకొని అయితే తినేశారు. నెక్స్ట్ నేను చూపిస్తాను అది ఏంటి అన్నది. ఇక్కడైతే కొబ్బరి చిప్ప ఎందుకు చూపించానంటే చిన్నబాబు స్కూల్లో కొబ్బరి చిప్పలో ఏదో మొక్క నాటడం అని చెప్పాడు. అందుకని చెప్పేసి కొబ్బరి చిప్ప అయితే పంపించమన్నారని కొబ్బరి చిప్ప అయితే చూపించాను అనమాట. ఇక్కడైతే పిల్లలు అయితే రెడీ అయిపోయారు. పిల్లలకి పూలు, వినాయకుడి బొమ్మ, నెక్స్ట్ వచ్చేసి శనగలు ఇవన్నీ అయితే ప్రిపేర్ చేసి పంపించానండి. ఇక్కడ పిల్లలకి ఏంటంటే ట్రెడిషనల్ డ్రెస్ అయితే వేయమన్నారనమాట. ట్రెడిషనల్ డ్రెస్ వేయటానికి ఏంటంటే vinayaka chavithi రోజు వేసుకోవాలి కాబట్టి పిల్లలకి నార్మల్ డ్రెస్ అయితే వేసి పంపించాను. కొత్తవే అయితే వేసుకున్నారనమాట. ఇదేనండి బ్రేక్ఫాస్ట్ అని చెప్పాను కదా, ఇది వెస్టేజ్లో ఉన్న ప్రోడక్ట్ అనమాట. దీంట్లో ఏంటి అంటే ఓట్స్, మనకి బయట ఓట్స్ అనేది దొరుకుతాయి కదా, అలాంటిదైతే కాదండి. దీంట్లో ఏంటంటే అన్నీ కూడా ఆర్గానిక్ ఐటమ్స్ అండి. దీంట్లో మనకి కాజు అన్నీ మిక్స్ అయి ఉంటాయి అన్నమాట. మనకి దాని గురించి అయితే నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. ఇక్కడైతే పిల్లలు అది వెళ్ళిన తర్వాత నేనైతే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. పూజ కంప్లీట్ చేసుకొని మధ్యాహ్నం అని చెప్పాను కదా, నా వర్క్ అనేది కంప్లీట్ చేసుకొని పిల్లలైతే స్కూల్ టైం అయిందనమాట. ఇక్కడైతే పిల్లలు స్కూల్కి అయితే వెళ్తున్నానండి. పిల్లలకి స్కూల్కి వెళ్ళే దారిలో చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. రోడ్లో ఎవ్వరూ కూడా నడవరు. కాకపోతే ఏంటంటే 3 o'clock అందరికీ స్కూల్ టైం అనమాట ఇక్కడ పిల్లలందరికీ. ఇక్కడైతే పిల్లలకి స్కూల్లో సెలబ్రేషన్స్ అని చెప్పాను కదా, వాళ్ళకి ఏంటంటే గ్లేతో వినాయకుడిని చేసి ఫ్లవర్ పెట్టి కింద తమలపాకు పెట్టి అయితే పంపించారు స్కూల్ ఇంటికి. ఇక్కడైతే వినాయకుడికి ఒక బొమ్మలాగా అంటే మనకు ఒక క్యాలెండర్ టైప్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడైతే ఈవినింగ్ అండి, పిల్లలు ఇంటికి వచ్చాక ఈవినింగ్ అనమాట. పిల్లలు వచ్చి ఫ్రెష్ అప్ అయితే అయ్యారు. ఈవినింగ్ ఏంటంటే బాగా టైట్ అయిపోయారు పిల్లలు. ఏంటంటే స్కూల్లో ప్రోగ్రామ్స్ ఇవన్నీ ఉండటం వలన బాగా అల్లరి ఎక్కువ అవుతుంది కదా. స్కూల్లో రోజు స్టడీ ఉన్నదానికన్నా ఇలా ప్రోగ్రామ్స్ ఏమన్నా కండక్ట్ చేస్తే వాళ్ళు బాగా స్ట్రెయిన్ అయిపోతారు. అది కాక నార్మల్గా డైలీ అయితే నిద్రపోరు, ఎందుకంటే నెక్స్ట్ డే స్కూల్ ఉంటుంది, నైట్ త్వరగా నిద్రపోరని పడుకోనివ్వను. ఇక్కడైతే చిన్న బాబు ఏంటంటే సాటర్డేనే కదా అని చెప్పేసి నిద్ర వస్తుందంటే పడుకో అని చెప్పాను. ఇక్కడైతే బాబు అయితే లేచాడండి. ఇక్కడ మేము పత్రిక తీసుకోవడానికి అయితే వెళ్తున్నాం అన్నమాట. ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరాము. పత్రిక అయితే మాకు మొన్నే పెట్టారని చెప్పాను కదా, కాకపోతే కుదురుతుందో లేదో అని చెప్పేసి నేను ముందే అయితే తీసుకురాలేదు. ఇక్కడైతే నైట్ అయితే వెళ్ళామన్నమాట. చూడండి వినాయకులందరినీ అసలు పెట్టి రోడ్డు అయితే కితకితలాడుతుందన్నమాట. అస్సలు ఖాళీ లేదండి. ట్రాఫిక్ అయితే అసలు ట్రాఫిక్ ఎంత ట్రాఫిక్ అయితే ఉందో. అయితే నేనైతే బండి ఆపేసి <laughs> నడుచుకుంటూ వెళ్దాం అనుకున్నాను. కాకపోతే పైనుంచి చూసుకుంటూ వద్దాంలే అని చెప్పేసి ఫస్ట్ అయితే వెళ్ళామన్నమాట. ఒక చోట అయితే బండి ఆపుకొని నేను అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయానండి. అన్నీ కూడా రేట్లు పర్లేదు, కానీ మనకేంటంటే పల్లెటూరులో వాటిల్లో మనమే వెళ్ళి చాలల్లో పత్రిక అయితే తీసుకొచ్చుకుంటాం కదా. అలాంటి రోజులన్నీ కూడా ఇప్పుడు ఎక్కడా లేవండి. పల్లెటూరులో కూడా బయట షాపుల్లోనే కొనుక్కొచ్చుకుంటున్నారు. అది కూడా మనకేంటంటే కొన్ని కొన్ని దొరుకుతాయి. మనకి పల్లెటూరులో ఏంటంటే అన్ని చెట్లు మనకి తెలుసుంటాయి కాబట్టి అన్ని ఆకులు అనేది పత్రిక అనేది దొరుకుతుందన్నమాట. ఇక్కడైతే బండి అయితే ఇక్కడ పక్కన సైడ్న అయితే ఆపాము. ఇక్కడైతే అన్నీ కూడా దొరుకుతున్నాయి చూడండి. పూలు, అరటి చెట్లు ఇవన్నీ కూడా. ఫస్ట్ అయితే అరటి చెట్లు అయితే తీసుకున్నాను, తోరణాలు అయితే తీసుకున్నాను అనమాట. అవన్నీ తీసుకొని బండి దగ్గర అయితే పెట్టేసి వచ్చేసాను. ఇక్కడైతే చూడండి అసలు ఎక్కడ కూడా సందనేది ఉండట్లేదండి. ఇక్కడైతే మనకేంటంటే మరమరాలు, పచ్చ శనగపప్పు ఇవన్నీ పెడతాం కదా, కాబట్టి అవన్నీ అయితే తీసుకున్నాను అనమాట. ఇక్కడైతే వినాయకుల్ని చూడండి, మట్టి వినాయకుళ్ళు. ఇక్కడైతే చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, మనకి పత్రికలో పెట్టే కాయలన్నీ కూడా మాకు ఇలా సెట్ లాగా అయితే అమ్ముతారండి. సెట్ వచ్చేసి 150, 120 అలా అయితే తీసుకుంటారనమాట. ఇక్కడైతే పత్రిక, గరిక, తామర పువ్వు, అంటే మనకి పత్రిక సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడైతే ఉన్నాయి. అన్నీ అయితే తీసుకున్నాను. ఇక్కడైతే అంటే వినాయకుడికి పైన పెట్టే గొడుగు అన్నమాట, గొడుగు అయితే తీసుకున్నాను అనమాట. ఇక్కడైతే వినాయకులు చూడండి ఎంత బాగున్నారో అసలుకి. లైట్ ఫోక్స్ అనేది పడుతుంది అనమాట. అక్కడైతే అసలు చాలా బాగా అనిపించింది. కలర్స్ కలర్స్గా చాలా బాగున్నాయి. కాకపోతే లైట్ ఫోక్స్ ఉండటం వల్ల క్లియర్గా కనిపించలేదు. ఇక్కడైతే చూడండి పెద్ద vinayakudu వచ్చేసి 1300 ఏమో చెప్పారండి. వినాయకులు అయితే చాలా బాగున్నారు కదా, నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఇక్కడైతే నేను ఒక వినాయకుడిని అయితే తీసుకున్నాను అనమాట. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇదేనండి నా వ్లాగ్ అయితే. vinayaka chavithi ముందు రోజు నేను చేసిన వినాయక చవితికి ఏమేమి కావాలి, ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటాను. మీకు ఈ వీడియో అనేది ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ అండి. ఇక్కడైతే మా వాళ్ళు అయితే వెయిట్ చేస్తున్నారు అనమాట. ఇదేనండి నేను vinayaka chavithi ముందు రోజు నేను ఏమేమి తీసుకున్నానో నెక్స్ట్ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనండి, ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.